అన్నా ఇటు వచ్చాను అన్నా అన్నా.
దుర్మార్గమైనటువంటి చర్య. భారతదేశ కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలతో ముడిపడి కొన్ని వందల భాషలతో కలిసి ఉన్నటువంటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని టెర్రరిస్టులు పన్నిన పన్నాగంలో దురదృష్టవశాత్తు ఇరవై ఏడు మంది చనిపోవటం, అందులో మా కావలిలో యువకుడు, పేద కుటుంబానికి చెందినటువంటి వాడు, తండ్రి అరటికాయల వ్యాపారం ద్వారా తన ఇద్దరు కూతుర్లని కొడుకుని చదివించి అందరినీ సాఫ్ట్వేర్ రంగంలోకి తీసుకెళ్ళి అమెరికాలో స్థిరపడినటువంటి వ్యక్తిని తల్లి తండ్రిని చూసుకునేందుకు ఇండియాకు వచ్చి బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఈరోజు అసువులు బాసిన సోదరుడు మధుసూదన్ గారికి నివాళులు అర్పిస్తూ వారి అంతిమయాత్ర కార్యక్రమాన్ని ఈరోజు సాయంత్రం మూడు మూడు గంటలకి ప్రభుత్వ ప్రతినిధులుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, ఎండోమెంట్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ బాబు గారు ఈరోజు ప్రభుత్వ ప్రతినిధులుగా ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారి సమక్షంలో ఈ రోజున వారి యొక్క అంతిమ యాత్రని కొనసాగించడం జరుగుతుంది. బాలకృష్ణారెడ్డి శ్మశాన వాటికి వారిని ఊరేగింపుగా కావలి పుర ప్రజల అందరి సమక్షంలో అందరి కలుపుకొని ఈరోజు వారికి కన్నీటి వీడ్కోల మధ్య అంతిమయాత్ర సాగుతుంది. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం. నిజంగా ఒక దురదృష్టం, ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా అందరూ కూడా బంధువులందరినీ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం. ఆ కుటుంబంలో ఒకే ఒక మగపిల్లవాడు, వాళ్ళకున్నటువంటి అందరి బంధువుల్లో కల్లా ఏకైక వ్యక్తి అబ్బాయి, అందరి వాడుగా మిగిలిపోయాడు. ఈరోజు అతను అమరుడయ్యాడు. నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం, ఒక మంచి వ్యక్తిని కోల్ కోల్పోయింది, ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది, పేదింట్లో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం. అటువంటి వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని, తప్పకుండా మా సహాయ సహకారాలు ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్టుగా ఉంటానని నా కుటుంబానికి మా తెలపడం కూడా జరిగింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి కామాక్షి, వాళ్ళ భార్య కామాక్షి కళ్ళ ముందు భర్తను కోల్పోయినప్పుడు అది విదారకమైనటువంటి సిచ్యువేషన్, అనుభవించిన వ్యక్తులకే తెలుస్తుంది. ఈరోజు వాళ్ళిద్దరు బిడ్డల కళ్ళ ముందే ఇరవై మీటర్ల దూరంలో తనను కాలుస్తున్నప్పుడు బిడ్డలు ఇద్దరు చూసిన చూపులతో ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డలు ఎవరిని చూసినా, కొత్త వ్యక్తులను చూసినా చలించేటువంటి పరిస్థితులు ఆ బిడ్డలు ఉన్నారంటే ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవించారు. వాళ్ళు చెప్పే మాటల్లో చుట్టుపక్కల ఎక్కడా కూడా మిలిటరీ దళాలు లేవు, చెప్పుకో.